ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. డిసెంబర్ 4, 2025 గురువారం చాలా ప్రత్యేకమైనటువంటిది దత్తాత్రేయుని జయంతి. అయితే మనకి సాధారణంగా ప్రతి సంవత్సరం మార్గశిర మాసం పౌర్ణమి రోజు దత్తాత్రేయ జయంతి వస్తుంది. అయితే ఈసారి గురువారం వచ్చింది. సో ఇది చాలా విశిష్టమైనది. గురువారం రావడం ద్వారా ఎలా విశిష్టమైనది అని అంటే, మనకి దత్తాత్రేయుడు త్రిమూర్తుల యొక్క స్వరూపం అన్నమాట. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల స్వరూపం. ఆ దత్తాత్రేయుడు అంటే గురువు, మహాగురువు లేదా ఆది గురువుగా చెప్పడం జరుగుతుంది. ఆ గురువు యొక్క జయంతి దత్తాత్రేయ జయంతి ఈసారి గురువారం వచ్చింది కాబట్టి ఇంకా విశిష్టమైనటువంటిది. సో ఎవరికైతే గురుబలం తక్కువగా ఉంటుందో, గురుగ్రహ అనుగ్రహం కావాలనుకుంటారో, ఎందుకంటే మనకు మన ఇంట్లో జరిగే ప్రతి శుభకార్యం గురు శుక్ర గ్రహాలు అనుకూలిస్తే చాలా మంచి శుభకార్యాలు జరుగుతుంటాయి. ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నా, ఇల్లు కొనాలనుకున్నా, ఒక ప్లాట్ కొనాలనుకున్నా, ఇలాంటి గృహప్రవేశాలు జరగాలనుకున్నా, ఇలాంటి ఏంటంటే గృహప్రవేశం జరగాలి అంటే మనం ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం ద్వారా అది సాధ్యమవుతుంది. అయితే ఎప్పుడైతే గురుగ్రహ బలం మనకి ఉంటుందో, ఆ అనుగ్రహం ఉంటుందో, గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటుందో అది సాధ్యమవుతుంది. అయితే కొంతమందికి గురుగ్రహం యొక్క అనుగ్రహం తక్కువగా ఉండడం వల్ల కూడా ఒక్కొక్కసారి కొన్ని పనులలో ఆటంకాలు అవుతుంటాయి. అలాంటి వాళ్ళు ఈరోజు గురువారం రోజు దత్తాత్రేయ జయంతి వచ్చింది కాబట్టి మనం చెప్పినటువంటి పూజా విధానం ఫాలో అవడం ద్వారా, ఈ పూజా విధానాన్ని అనుసరించడం ద్వారా మీకు గురుబలం పెరిగి మీరు అనుకున్నటువంటి పనులు సజావుగా జరగడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో అయితే ఈ వీడియోలో మనం పూజా విధానం మొత్తం చెప్దాం. ఎవరికైతే పూజ వీలవుతుందో, చేయగలుగుతారో అలాంటి వాళ్ళు ఈ పూజా విధానాన్ని అనుసరించండి. పూజ చేయడానికి కుదిరినటువంటి వాళ్ళకు కూడా మీరు ఒక 54 సార్లు మీరు ఒక మంత్రాన్ని పఠిస్తే సరిపోతుందన్నమాట. అది ఏంటి అనేటువంటిది కూడా ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే, సో మనకి దత్తాత్రేయ జయంతి, దత్తాత్రేయుడు అంటే ఏం చెప్పాం? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల స్వరూపం అన్నమాట. సో అంటే ఇక్కడ మీరు దత్తాత్రేయ పటం గమనించినట్లయితే ఆయన వెనుక గోవు కనిపిస్తుంది. ఆ గోవు అనేటువంటిది సర్వ జీవులకు తల్లిగా చెప్పడం జరుగుతుంది. అలాగే 4 కుక్కలు కూడా కనిపిస్తూ ఉంటాయి. మీరు ఆ దత్తాత్రేయుని చూసినప్పుడు, పటం చూసినప్పుడు ఆ కుక్కలు మనకు బాహ్యంగా అవి కుక్కలుగా కనిపిస్తాయి, కానీ అవి నిజానికి 4 వేదాలు అన్నమాట. అలాగే దత్తాత్రేయుని కొన్ని పటాలలో దత్తాత్రేయునితో పాటు అనఘాదేవి కూడా ఉంటుందన్నమాట. ఆయన భార్య, ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ లక్ష్మీదేవి. ఎవరైతే పూజ చేయాలనుకుంటారో గురువారం రోజు, దత్తాత్రేయ జయంతి రోజు, అలాంటి వాళ్ళకి ముందుగా మనం చెప్దాం ఎలా చేయాలనేటువంటిది. మీరు గురువారం రోజు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత స్నానం ఆచరించి పూజా మందిరంలో అంతకు ముందున్నటువంటి నిర్మాల్యాలన్నీ తీసేసి అక్కడ ఉన్నటువంటి పటాలను మంచిగా క్లాత్ తడిపేసి ఏం చేస్తారంటే తుడిచేసి మామూలుగా గంధం, కుంకుమ బొట్లను పెట్టి అలంకరించాలన్నమాట. అక్కడ మీకు ఒకవేళ దత్తాత్రేయ పటం ఉందనుకోండి, ఆ పటానికి మనం పటాన్ని తుడిచి గంధం కుంకుమ బొట్లు పెట్టి అలంకరించి మల్లెపూల మాలని అలంకరించాలి తప్పనిసరిగా. ఆయనకి తెల్లని మల్లెపూలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆయనకి ఇష్టం కనుక ఆయనకి ఇష్టమైనటువంటి మల్లెపూలను మనం మాలగా పెట్టడం ద్వారా, అలంకరించడం ద్వారా ఆయన యొక్క కృప అనేది మనపైన ఉంటుంది. ఎవరికైతే పటం లేదో ఏదైనా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఏదైనా స్వరూపాన్ని మీరు దత్తాత్రేయ స్వామిగా ఊహిస్తూ అనుకుంటూ ఆయనకి పూలమాలని అలంకరించండి. తర్వాత ఏ పూజ చేసినా, ఇప్పుడు అసలు పూజ స్టార్ట్ అవుతుంది కదా, సో ఏ పూజ చేసినా ముందు మనం గణపతి స్మరించుకోవాలి కాబట్టి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని ఆ మహాగణాధిపతిని స్మరిస్తూ ఆయనకు నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీపాల్ని అలంకరించి ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి కానీ, లేదంటే మనకు సాధారణంగా పూజా స్టోర్లో దొరికేటువంటి దీపమాయిల్ కానీ పోసి దాంట్లో 3 ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి ఒక దీపపు కుందిలో, అలాగే ఇంకొక దీప కుందిలో కూడా సేమ్ అలాగే దీపమాయిల్ పోసేసి తర్వాత 3 ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి దాంట్లో పెట్టాలన్నమాట. అంటే దీంట్లో ఒక జ్యోతి, దీంట్లో ఒక జ్యోతి అవుతాయన్నమాట. సో ఈ దీపాన్ని పటాలకు ఎదురుగా ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే, మీకు ఇన్ కేసు ఒకవేళ ఐడల్, దత్తాత్రేయుని యొక్క ఐడల్ ఉందనుకోండి, విగ్రహం ఉందనుకోండి, ఆయనకి అభిషేకం చేయాలి. అభిషేకం చేసేటప్పుడు మీరు ఏం చేస్తారంటే పాలతో ఫస్ట్ నీటితో అభిషేకం చేయొచ్చు, పాలతో అభిషేకం చేయొచ్చు, పెరుగుతో అభిషేకం చేయండి, అలాగే గంధం నీళ్ళతో అభిషేకం చేయండి, నెక్స్ట్ రోజ్ వాటర్తో అభిషేకం చేయండి. ఓకే, సో ఇవేవీ లేవు, వాటరే ఉన్నాయనుకుంటే వాటర్తో మాత్రమే అభిషేకం చేయండి. అయితే అభిషేకం చేసేటప్పుడు ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్రాన్ని పఠించండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఈ మంత్రాన్ని పఠిస్తూ అభిషేకం చేయండి. ఆ దత్తాత్రేయుని అనుగ్రహం సంపూర్తిగా మీపైన ఉంటుంది. అభిషేకం అనంతరం ఇప్పుడు ఏం చేయాలంటే, ఆ దత్తాత్రేయుని ఐడల్ విగ్రహం ఏదైతే ఉందో మంచి క్లాత్తో మీరు ఒకసారి తుడిచి అక్కడ పెట్టి ఇప్పుడు మళ్ళీ గంధం కుంకుమ బొట్లు పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత ఇప్పుడు అర్చన చేయాలి. ఓకే, ఇప్పుడు నేను చెప్పేటువంటి అర్చన విగ్రహం లేనటువంటి వాళ్ళు పటం దగ్గర చేయవచ్చు, విగ్రహం ఉన్నటువంటి వాళ్ళు పటం దగ్గర, ఐడల్ దగ్గర అంటే విగ్రహం దగ్గర కూడా అర్చన చేయవచ్చు అన్నమాట. మనం అర్చన అంటే ఏం చేస్తాము, మన దగ్గర పూలు ఉన్నాయనుకోండి అందుబాటులో, పూలతో అర్చన చేయాలి. పూలు లేవనుకోండి అక్షింతలతో కూడా మనం అర్చన చేయవచ్చు అన్నమాట. అయితే అర్చన చేసేటప్పుడు మీరు ఈ మంత్రాన్ని చెప్పండి. ఓం అనగ లక్ష్మీ సమేత శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం అనగ లక్ష్మీ సమేత శ్రీ దత్తాత్రేయాయ నమః. ఈ మంత్రాన్ని, ఈ స్తోత్రాన్ని మీరు చెప్తూ అర్చన చేయండి. పూలతో కానీ లేదంటే అక్షింతలతో కానీ అక్కడ మీరు అర్చన చేయండి. అర్చన చేయడం అంటే ఏంటి? అక్కడ ఉన్నటువంటి అక్షింతలు కొన్ని కొన్ని అక్కడ ఇలా వేస్తూ ఆ పాదాల దగ్గర, స్వామివారి పాదాల దగ్గర ఇలా వేస్తూ ఇప్పుడు మనం చెప్పినటువంటి మంత్రాన్ని పఠించాలన్నమాట. అది అర్చన అవుతుంది. అర్చన అనంతరం ఇప్పుడు ఏం చేస్తామంటే ధూపం సమర్పించాలి. ఓకే, ఏదైనా మనకి ధూప్ స్టిక్ లాంటిది కానీ అగరబత్తులు కానీ వాటిని పెట్టి మనం 3 టైమ్స్ ఇలా తిప్పేసి ఏం చేస్తామంటే మనం ధూపం సమర్పయామి అని అక్కడ స్వామివారికి చూపించాలన్నమాట. దాని తర్వాత మనం ముందుగా దీపాలు వెలిగించుకున్నాం కదా, ఒక దీపాన్ని తీసుకొని ఒకసారి స్వామివారికి చూపించి దీపం దర్శయామి అని చెప్పాలి. దీపాన్ని దేవుడికి చూపించిన తర్వాత ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్రాన్ని ఒక 5 నిమిషాలు, 5 నుంచి 10 నిమిషాలు, మీకు కుదరకపోతే కనీసం 5 నిమిషాలైనా పఠించండి. ఆ మంత్రం ఏంటి అంటే దత్తాత్రేయం మహాజ్ఞానం త్రిమూర్తి స్వరూపిణం కలికల్మష నాశాయ స్మరణాత్ సిద్ధిదాయకం. ఈ మంత్రాలను ఇప్పుడు మీరు వింటున్నారు. ఏదైనా మీకు ఆ లెటర్ ఎలా ప్రొనౌన్సియేషన్ అది ఏంటి అనేది ఏమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో చూడవచ్చు. ఈ మంత్రాలు నేను డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఈ మంత్రాన్ని పఠించిన తర్వాత మీకు వీలైనంతసేపు పఠించండి. తర్వాత ఇప్పుడు నైవేద్యం సమర్పించాలి. నైవేద్యం సమర్పించేటప్పుడు మీ దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ నైవేద్యంగా సమర్పించవచ్చు, బెల్లం నైవేద్యంగా సమర్పించవచ్చు, లేదంటే అరటిపండు నైవేద్యంగా సమర్పించవచ్చు అన్నమాట. సో ఆ దేవుడి పటాల ముందు కానీ విగ్రహం ముందు కానీ పెట్టేసి ఒక 5 సార్లు ఇలా చూపించాలన్నమాట. హారతి ఇవ్వండి. హారతి ఇచ్చిన అనంతరం మీరు ఆ హారతిని కళ్ళకద్దుకొని ఒకసారి మనం చేసినటువంటి ఈ పూజలో ఏమైనా లోపాలు లేదా దోషాలు ఉంటే క్షమించమని ఒకసారి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకోండి. ఇది ఉదయం మీరు గురువారం ఉదయం చేయాల్సినటువంటి పని అన్నమాట. తర్వాత మధ్యాహ్నం మీకు కుదిరింది అంటే 12 నుంచి 2 గంటల మధ్యలో, మధ్యాహ్నం గురువారం మధ్యాహ్నం డిసెంబర్ 4వ తారీఖు 12 నుంచి 2 గంటల మధ్యలో గురుచరిత్ర పారాయణం చేయండి. కనీసం ఒక చాప్టర్ గురుచరిత్ర పారాయణం అనంతరం ఏం చేస్తారంటే అన్నదానం, మీకు వీలైతే అన్నదానం చేయండి. ఎవరికైనా అన్నదానం కుదరినటువంటి వాళ్ళు గోవులకి ఏదైనా ఆహారం పెట్టండి, లేదా కాకులకి ఏదైనా ఆహారం పెట్టండి, లేదా కుక్కలకి ఏదైనా ఆహారం పెట్టడం ద్వారా ఆ దత్తాత్రేయుడి అనుగ్రహం మీపైన సంపూర్తిగా ఉంటుంది. ఇది మధ్యాహ్నం వరకు. మళ్ళీ సాయంత్రం 6 ఆ టైం వరకు ఏమైందంటే మనకి పౌర్ణమి కదా, కాబట్టి పౌర్ణమికి సంబంధించినటువంటి ఒక, అంటే పౌర్ణమి అంటే ఇక్కడ చంద్రుడికి సంబంధించినటువంటి ఒక స్తోత్రం ఉంటుంది, దాన్ని మీరు చెప్పాలన్నమాట. అయితే ఆ సాయంత్రం టైంలో ఏం చేస్తారంటే మీరు మనకు కామన్గా మనకు పూజా మందిరంలో మామూలుగా మీరు మళ్ళీ ఒకసారి దీపం పెట్టేసి ఒకసారి ఏదైనా మీకు నైవేద్యంగా డ్రై ఫ్రూట్స్ కానీ ఏవైనా సమర్పించి ఒక్కసారి హారతి చూపించండి. అప్పుడు మీరు తూర్పుకి కానీ ఉత్తరానికి కానీ ఎదురుగా కూర్చోండి. తూర్పుకి కానీ ఉత్తరానికి కానీ ఎదురుగా కూర్చొని ఓం సోమాయ నమః, ఓం సోమాయ నమః ఈ మంత్రాన్ని కనీసం 21 సార్లు, ఓకే, 21 టైమ్స్ కనీసం తగ్గకుండా 21 కానీ 27 కానీ 54 కానీ 108 కానీ 21 టైమ్స్కి తగ్గకుండా ఈ మంత్రాన్ని చెప్పండి. ఓం సోమాయ నమః అంటే ఇది చంద్రుడికి సంబంధించినటువంటిది. చంద్రుడు మనస్సు కారకుడు. మీ మనస్సు శాంత స్వభావంగా ఉండడానికి ఆయన సహాయపడతాడన్నమాట. కాబట్టి ఈ మంత్రాన్ని చెప్పడం ద్వారా, పఠించడం ద్వారా చంద్రుడి అనుగ్రహం మీ పైన ఉంటుంది. అయితే ఇదంతా పూజ చేయడానికి కుదిరినటువంటి వాళ్ళకు. ఎవరికైతే పూజ చేయడానికి కుదరదో మీరేం చేస్తారంటే, మామూలుగా గురువారం ఉదయం స్నానం చేస్తారు కదా, చేసిన తర్వాత మీరు ఇంట్లో కానీ మీరు పనిచేసే చోట కానీ మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః ఈ మంత్రాన్ని 54 సార్లకు తగ్గకుండా పఠించండి. ఓకే, మీకు ఎప్పుడైనా మీరు కంప్యూటర్ ముందు కానీ ఏదైనా మీరు చేసే చోట మీకు టైం దొరికింది అనుకోండి, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః దీన్ని మనస్ఫూర్తిగా పఠించే ప్రయత్నం చేయండి. 54 సార్లకు తగ్గకుండా మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. డే టైం. సాయంత్రం టైం వచ్చినప్పుడు మీరు ఇంటికి వచ్చేస్తారు కదా ఈవినింగ్ మామూలుగా, రాత్రి పడుకునే లోపు ఓం సోమాయ నమః ఈ మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు పఠించండి. ఈ రెండు మంత్రాలను మీరు ఎంత మనస్ఫూర్తిగా మీరు పఠిస్తే అంత ఫలితం ఉంటుందన్నమాట. అంటే మీకు నిజంగా పూజ చేయడానికి కుదరనటువంటి, మీకు పూజ చేయడానికి టైం ఉంది, కుదురుతుంది అంటే అలా పూజ నేను చెప్పినటువంటి ఆ పూజా మార్గాన్ని అనుసరించండి. లేదు అంటే ఖచ్చితంగా నాకు వీలు కావట్లేదు అంటే ఈ రెండు మంత్రాలను చెప్పడం ద్వారా కూడా మీరు ఆ దత్తాత్రేయుని అనుగ్రహాన్ని, అలాగే చంద్రుడి అనుగ్రహాన్ని, గురువు అనుగ్రహాన్ని పొందగలుగుతారు. మరో మంచి ఉపయోగకరమైనటువంటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.